ఆపరేషన్ సింధూర్ తర్వాత సింధు జలాలు ఆపేశాం కదా, ఈ జలాల గురించి అటు పాకిస్తాన్ ఆర్మీ అలాగే పాకిస్తాన్ ప్రభుత్వం అన్ని విధాలుగా ప్రయత్నాలు చేసినా కూడా మనమైతే ఇంకా చర్చలకు వెళ్ళలేదు. ఎందుకంటే మీరు ఉగ్రవాదాన్ని ఆపరు, ఎప్పుడైతే ఉగ్రవాదాన్ని నిర్మూలిస్తారో, ఉగ్రవాదానికి వ్యతిరేకంగా పోరాడతారో అప్పుడు మేము చర్చలకు వస్తామంటూ భారత్ కరాఖండిగా చెప్పేసింది. అది జరగదు. పాకిస్తాన్ ఎప్పటికీ తిండైనా మానేస్తుంది, దాహంతో చస్తుంది తప్ప ఉగ్రవాదాన్ని మాత్రం విడిచిపెట్టదు. అయితే ఇప్పుడు ఆర్మీ ప్రతినిధి అహ్మద్ షరీఫ్ చౌదరి అలాగే ఆర్మీ చీఫ్ ఆసిఫ్ మునీర్ ఇద్దరు కూడా చేసినటువంటి వ్యాఖ్యలు తీవ్ర దుమారం అయితే రేపుతున్నాయి. వీళ్ళు ఎటువంటి ప్రణాళికలతో ఉన్నారనేది స్పష్టంగా తెలుస్తోంది. ఒకవేళ ఆపరేషన్ సింధూర్ లాంటి దాడి భారతదేశం మీద మాపై చేస్తే మేము తూర్పు పాకిస్తాన్ నుంచి కూడా మేము దాడి చేస్తాం. అంటే తూర్పు నుంచి అంటే ఇప్పుడున్నటువంటి బంగ్లాదేశ్, మేము తూర్పు నుంచి దాడి చేస్తాం అన్నాడు కదా, అంటే బంగ్లాదేశ్ నుంచి కూడా మేము దాడి చేయొచ్చు అంటూ వీడైతే మాట్లాడటం జరిగింది వీళ్ళిద్దరూ కూడా. అంతేకాదు, సింధు జలాల గనక ఇవ్వకపోయినా, సింధు జలాల విషయంలో మాట్లాడడానికి భారత్ చర్చలకి రాకపోయినా తీవ్ర పరిణామాలు ఎదుర్కొంటారు అంటూ వీళ్ళిద్దరైతే హెచ్చరికలు జారీ చేశారు. అంతేగాన మొన్న రాత్రి ఏమొచ్చేసి వీళ్ళు నిన్న రాత్రి ఎల్ఓసి దగ్గర ఏమొచ్చేసి కాల్పులకు తెగబడ్డారు. అంటే ఈ ఉల్లంఘన, కాల్పుల ఉల్లంఘనకి తెగబడ్డారు. ఇదంతా పక్కా ప్రణాళికతో జరుగుతుంది. అంటే అమెరికా వెనక నుంచి ఆడుతున్నటువంటి ఒక ఆట. ఎలాగో పాకిస్తాన్కి చైనా కూడా సపోర్ట్ ఉంది. పాకిస్తాన్ విషయంలో మాత్రం చైనా పాకిస్తాన్కి సపోర్ట్ చేస్తుంది, భారత్ని ఇబ్బందికి గురి చేస్తుంది. ఇప్పుడు ఇలాంటి పరిస్థితుల్లో ఇప్పుడు బంగ్లాదేశ్ నుంచి వీళ్ళు ఏదైతే దాడి చేస్తామన్నారో తూర్పు నుంచి, ఈ తూర్పు నుంచి దాడి చేస్తామన్నప్పుడు బంగ్లాదేశ్లు నెక్స్ట్ ఫిబ్రవరిలో ఎన్నికలు ఉన్నాయి కాబట్టి వాళ్ళు దీన్ని తిప్పికొట్టారు. మేము ఎప్పటికీ కూడా ఆ దాడులు చేయనివ్వము, మాది భారత్ది దశాబ్దాల నాటి సంబంధం, అది ఈనాటి సంబంధం కాదు. ఉమ్మడి ఆర్థిక ప్రయోజనాల మీద, అలాగే నమ్మకం మీద, సంస్కృతి సాంప్రదాయాలనే పునాదుల మీద నిర్మించినటువంటి ఒక సంబంధం అంటూ ఇప్పుడు దానికి సంబంధించినటువంటి వ్యక్తులు కూడా మాట్లాడుతున్నారు బంగ్లాదేశ్. ఎందుకంటే ఫిబ్రవరిలో ఎన్నికలు అయిపోయిన తర్వాత వాళ్ళు వీళ్ళు చట్టపట్టలు వేసుకొని తిరుగుతారు. అయినా ఇప్పుడు పాకిస్తాన్ ఆర్మీకి పాకిస్తాన్ ప్రభుత్వం ఇంత ఆర్థిక సంక్షోభంలో కూడా కొన్ని పథకాల్ని ఆపేసి, అంటే ప్రజలకు ఇవ్వాల్సినటువంటి పథకాల్ని పక్కన పడేసి, ఇప్పుడు చైనా పాకిస్తాన్ ఆర్మీకి అయితే చైనా దగ్గర కొన్ని ఆయుధాలు కొనేసి మరీ వీళ్ళకైతే ఇవ్వడం జరుగుతుంది. అంటే పక్కా ప్రణాళికతో ఉన్నారు వీళ్ళందరూ. దేనికంటే అటు అమెరికా సపోర్ట్ ఉంది, చైనా సపోర్ట్ ఉంటుంది, ఏదో ఒకరోజు ఖచ్చితంగా మనం దాడి చేసి ఆ దాడికి ప్రతీకారం తీర్చుకోవాలని చూస్తున్నారు. కాకపోతే ఏంటంటే సింధు జలాల గురించి మాత్రం ఆచితూచి వ్యవహరిస్తున్నారు. అది ద్వైపాక్షిక సంబంధమని భారత్ ఇంతకు ముందే చెప్పేసింది. ఎప్పటికీ నీరు రక్తం ఒక చోట ప్రవహించవని కూడా నరేంద్ర మోదీ చెప్పేశాడు. ఇలాంటి పరిస్థితుల్లో కవ్వింపు చర్యలకు పాల్పడుతుంది కేవలం అమెరికా చైనాను చూసుకొని.